అమ్మ
Hi, hello, group two prepare అయ్యే వాళ్ళందరికీ ఇప్పుడే ఒక న్యూస్. గ్రూప్ టూ పదహారు వేల మూడు వందల చిల్లర పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తున్నామని సంతకం చేశారు. మనలో చాలామంది బీఈడి చేసి, టీటీసీ చేసి ఇటువైపు వచ్చిన వాళ్ళంతా మళ్ళీ వాళ్ళు డిఎస్సికి పోతారు. కాంపిటీషన్ తగ్గిందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా నా భార్య లాంటి వాళ్ళు బీఈడి, టీటీసీ రెండు చేశారు, వాళ్ళు కుస్తీలు పడుతున్నారు. సో ఈ డిఎస్సి అవకాశం వలన పదహారు వేల కుటుంబాలు బాగుపడతాయి. అలాగే మన గ్రూప్ టూ ప్రిపరేషన్ ఏమాత్రం తగ్గుకోకుండా ప్రిపేర్ కాండి, దీన్నే నమ్ముకున్న వాళ్ళు. ముఖ్యంగా ఈ డిఎస్సి వలన మనకైతే కాంపిటీషన్ బాగా తగ్గింది. సో ఇట్లా చిన్న చిన్న ఇంట్లో మీడియం క్లాస్ ఉండే వాళ్ళంతా బాగుపడతారు. I'm be happy. All the best D S C students. మనం కూడా బాగా ప్రిపేర్ అవుదాం. Don't negligence. Competition తగ్గిందని పై పైన చూసుకోవద్దండి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే ఇంకా బాగా చదువుదాము, డైరెక్ట్గా మున్సిపల్ కమిషనర్ పోస్టే కొడదాము. చూద్దాం, మన శక్తి సామర్థ్యాలు నిరూపించుకునే సమయము ఒక్కొక్కసారే వస్తాయి. సో డిఎస్సి వాళ్ళు మీ శక్తి సామర్థ్యాలు ప్రిపేర్ చేసుకోండి. నేను అలాగే ప్రిపేర్ అవుతున్నా. మా మిస్సెస్ కూడా చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతుంది, ఆవిడే ఇంకా పడేయట్లేదు. జై చంద్రబాబు అంట. <laughs> Okay, I'm be happy. Thank you. Me Simha Praveen Kumar.